బీజేపీ డైరెక్షన్ మారదు, ఒకటే డైరెక్షన్, అదే డైరెక్షన్లో పోతున్నాము. పదేళ్ళ సంది అదే డైరెక్షన్స్. ఆ డైరెక్షన్ ఏంటంటే దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ ప రెండు వేల నలభై ఏడుల తెలంగాణకి ఏంటంటే వచ్చే ప్రభుత్వము తెలంగాణ బీజేపీ ప్రభుత్వం ఉంటుంది. ఇది నేనే కాదు, అందరు కూడా తెలుసు, అందరు కూడా అంగీకరిస్తారు. కొంతమంది పాలిటీషియన్స్ కాదు బీజేపీ లేస్తలేదు, మేము లేని అవసరం లేదు, మేము మీదనే ఉన్నాము. ఎందుకంటే ఎక్కువ మేము మా పని చేసుకుంటూ పోతున్నాము. వాళ్ళు బయట ఓరినోరు కొట్లాడుకుంటున్నారు, ఓరినోరు విమర్శించుకుంటున్నారు, ఒకరినోరు తిట్టుకుంటున్నారు. గది న్యూస్లో వస్తుంది. మేము ఎవరిని తిట్టాము, మా పార్టీ పని చేసుకుంటూ పోతుంటాము. అందరు మమ్మల్ని గౌరవిస్తున్నారు, మా విధానం అందరికీ నచ్చుతున్నది. తప్పనిసరిగా వచ్చే ఎన్నికలు అన్నీ కూడా ఇప్పుడు లోకల్ బాడీస్ వస్తాయి, సర్పంచ్ వస్తాయి, ఎంపీటీసీలు వస్తాయి, జెడ్పీటీసీలు, జిహెచ్ఎంసీలు చూడండి. తప్పనిసరిగా మా మీద మర్యాద పెరుగుతుంది, వాళ్ళ మీద మర్యాద నమ్మకము పడిపోతుంది. ఆ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ దోసుకున్న టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీ వస్తే వాళ్ళంతా ఏమైనా న్యాయం చేస్తా అంటే వాళ్ళు కూడా చేతులు ఎత్తేసిండ్రు, ఏవి ఇవ్వగలుగుతలేరు. ఏమన్నా అవసరం ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల మీదనే బతుకుతున్నది తెలంగాణ ఈరోజు. ప్రతి రంగంలో అదే. వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఢిల్లీకి వస్తాము, మీరు M N R E G scheme, central road funds ఏమన్నా మాకు ఇప్పి అని వాళ్ళు మమ్మల్ని అడుగుతుండ్రు. అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నిధులు లేవు. తప్పనిసరిగా మేము వచ్చే ఇప్పటి అదే డైరెక్షన్లో పోతుంటాము.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న తాజాగా వ్యాఖ్యలు చేశాడు. తెలంగాణకు సంబంధించి మోడీ అభివృద్ధి చేసే పనిలోనే ఉన్నాడు, బట్ Kishan Reddy నిధులు రాకుండా అడ్డుపడుతున్నాడు అని చెప్పేసి.
ఎందుకు దాంట్లో అర్థం నాకు అర్థం, లాజికే అర్థం కాలేదు. కిషన్ మోడీ ఏమవుతుంటే Kishan Reddy ఎందుకు అడ్డుపడతారు? లాజిక్ ఏంది? అవును, ఒకటి వాళ్ళు పెట్టుకోవాలి. మీరు చెప్పండి, ఈ కేంద్ర నుంచి వచ్చే నిధులతోటే తెలంగాణ వస్తున్నది, దానివల్ల సెంట్రల్ రోడ్ ఫండ్స్ ద్వారానే మా రోడ్లు డెవలప్ అవుతున్నాయి. లేకుంటే రైతులకు అన్నిట్లో ఎక్కువ కొనుగోలు తెలంగాణలో అవుతుంది, లేకుంటే రైతులకు యూపీ గుజరాత్ కంటే ఎక్కువ కొనుగోలు అవుతుంది. ఈరోజు రైతులకు urea fertiliser subsidy U P, Gujarat, Madhya Pradesh కంటే ఎక్కువ ఇక్కడికి వస్తుంది. అంగీకరించండి. లేకుండా సొమ్మోరిది సోకోట అనేది చేస్తే వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది? ఇక్కడ Kishan Reddy గారు కావాలని ఉంటుంది, నాకు కూడా కావాలని ఉంటుంది. Kishan Reddy గారు సంతోషపడతారు. కానీ వీళ్ళేమో ఇంతకుముందు ప్రభుత్వమేమో విద్యారంగానికి పైసలు తీసుకొని కాళేశ్వరంలో కుమ్మరిచ్చిండ్రు, వైద్య రంగానికి తీసుకొని కాళేశ్వరంలో కుమ్మరిచ్చిండ్రు, ఎంఎన్ఆర్ఈజీ ఫండ్స్ తీసుకొని ఇంకెక్కడనో అదేంది మన వరి ఎండబెట్టే వాటికి పెట్టిండ్రు. దానివి కొన్ని పరిణామాలు ఇప్పుడు కూడా ఉంటాయి, ఎందుకంటే లెక్కలు ఉండయి.
అయితే దానివల్ల వన్ ఇయర్ అయిపోయింది.
గతంలో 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 పదేళ్ళు పనిచేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సెంట్రల్ గవర్నమెంట్ మాకు కనీసం సాయం చేయలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కూడా, ఇక్కడున్న ముఖ్యమంత్రి కూడా దాదాపు అదే పరిస్థితి చెప్తున్నారు. సెంట్రల్ నుంచి మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. తాజాగా మన బడ్జెట్లో కూడా గుండు సున్నా, గాడిద సున్నా అని చెప్పేసి ఆ బీజేపీపై పదే పదే ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళకి వాళ్ళకి సంఖ్యలు తెలియదా, లెక్కలు తెలియదా? ఇప్పుడు ఎందుకు పోవాలి మళ్ళీ ఊకే గడుకోపారి ఢిల్లీకి ఎందుకు పోవాలి? ఇక్కడ నిధి ఉంటే ఒక ఖర్చు పెట్టండి. అవును వాళ్ళు ఇస్తలేరు అనుకోండి, ఇక్కడ ఖర్చు పెట్టండి. ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క రంగంలో మేము మొన్ననే మూడు నెలల కింద దిశ మీటింగ్ రివ్యూ పెట్టి మా రంగారెడ్డి జిల్లా గురించి మాట్లాడమని చెప్తే ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ గురించి మాట్లాడతా. దిశ కమిటీ మీటింగ్ అంటే నేను ఎంపీ చైర్మన్గా ఉంటాడు, కలెక్టర్ ఉంటాడు, లోకల్ ఎమ్మెల్యేస్ పక్కకు వస్తారు. ప్రతి డిపార్ట్మెంట్ రివ్యూ చేసినాం. ప్రతి డిపార్ట్మెంట్లో నిధులు వచ్చేటివి కేవలం కేంద్రం నుంచే, దానివల్ల నడుస్తున్నది. మున్సిపాలిటీస్ ఈరోజు నడుస్తున్నాయంటే కేంద్రం నుంచే. అందుకే కదా ఇప్పుడు చుట్టుపక్కల మున్సిపా ఊర్లను మున్సిపాలిటీ చేసిండ్రు. ఎందుకంటే కే రాష్ట్రం దగ్గర పైసలు లేవు, మున్సిపాలిటీ చేస్తే కేంద్రం నుంచి వస్తాయని. ఎన్నో ఎన్నో సందర్భాలలో ఎన్నో నిధులు వాళ్ళ వాటి ఉంటుంది, మా వాట వాళ్ళు అరవై శాతం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నలభై ఇవ్వాలి, వాళ్ళు డెబ్బై ఇస్తే ముప్పై ఇవ్వాలి. వాళ్ళు డెబ్బై ఇస్తుంది కేంద్రం నుంచి తయారున్నా కానీ మీరు ముప్పై పెడితే చేత అయితే లేదు. ఎందుకంటే పాతోడు దోసుకుపోయిండు, కొత్త సీఎం చేతిలో చిప్ప ఉన్నది. మళ్ళా మేము ఇచ్చిన నిధులు వాడుకో వాడుకునే శక్తి లేదు ప్రభుత్వంకు. కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయనంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కేంద్రం ఫిఫ్టీ ఇస్తే రాష్ట్రం ఫిఫ్టీ ఇవ్వాలి. అప్పుడు రాష్ట్రం ఇవ్వగలిగితే రాష్ట్రం వాట కూడా మేమే ఇచ్చినాము. ఉదాహరణంగా ఎంఎంటీఎస్ రైల్వే మేము ఎప్పుడో ఇచ్చినాము. రాష్ట్రం దివాలా తీసిన పైసలు లేకుంటే రాష్ట్రం ఇచ్చే పైసలు కూడా కేంద్రం నుంచే వచ్చింది. ఏ రంగంని నా ఛాలెంజ్ చేస్తా, వచ్చి ఆ సంఖ్యలు తీసుకొని రమ్మనండి, ఆర్గ్యూ చేస్తాము. అన్నిట్లో ఎక్కువ తెలంగాణకు వచ్చినాయి. తెలంగాణకి ఏం రాస్తారు, చిన్న చిన్న ఇష్యూస్ చిన్న చిన్న ఇష్యూస్ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ అన్నిట్లో ఎక్కువ తెలంగాణకు వచ్చినాయి. పెద్ద పెద్ద ఇష్యూస్ అంటే ఇక కొనుగోలు, యూరియా సబ్సిడీ అవన్నీ కూడా అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ వచ్చినాయి.
నేను పట్టభద్రుల ఎలక్షన్కి సంబంధించి కూడా ఎమ్మెల్సీ కవిత ప్రజాస్వామ్యం కూని అయింది, ప్రజాస్వామ్యం ఓడిపోయిందని చెప్పేసి
ఆమె గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఇక లిక్కర్ స్కామ్లు, కేసీఆర్ బిడ్డతోటి నేను ఎందుకు ఆయన చేసిన కమెంట్ నేను సమాధానం ఇచ్చే అవసరం లేదు. నేను
ప్రజాస్వామ్యం ఓడిపోయిందని చెప్పేసి ఆరోపణ చేస్తాను.
దాంతో నేను చెప్పలేదు పెట్టేదాము వాళ్ళతోటి. వాళ్ళు రాజకీయ నాయకులు ఎవరైనా పెట్టు, ఏదో దోసుకునే లిక్కర్ స్కామ్స్ వస్తే నేను వాళ్ళు ఏదైనా మాట్లాడుకొని ఏమన్నా వదులుకొని నేను వాళ్ళకెందుకు సమాధానం ఇవ్వాలి?
Okay sir, thank you.